So, the two opening batsmen for India are there. Sachin Tendulkaran. From uh, the Pakistani fastballers, really will. Uh... And he goes after that one, and it's six. Straight back past the ball for four. No ball as well, so that'll be five runs. And He goes after the and it's six. That's six. This outfield is picking up.

నేను బంతిని కొడితే అది బిల్లా గంట తగిలింది సార్ ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్ గంట తగలటం కదా ఏంటి సార్ గంటేస్తారు ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుకుని కనరా ఓకే గెట్ అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ కాకపోతానా నా ఆటోగ్రాఫ్ మీ చేత తీసుకునేది చేయకపోతే నా పేరు రాంబాబే కదా సార్ పోరా నివార్య కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను అంటే పదకొండు అన్నాను పదిహేడు అంటే పదకొండు అంటారు మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఎనికండి ఇరవై మూడు అంటారు కండి డోంట్ డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటలం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్వి పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్టండి రా ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కారు కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కారు చూపించాను చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలేదు ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు నేను ట్రైల్కి వచ్చాను ఏంటమ్మా ఏంటి సార్ మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండు దీని తొక్క పారాయమని ఆహా తొక్కలది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయాడా పోరా కారు నమ్ముకలు నేను రా కాలం ఉన్నాను నాలుగు ఐదు ఇక చూసుకోట్టు ఇంత కొట్టు కొట్టి ఇప్పుడు యాభై క్లాసులు పాల్గొట్ట అంటే నీకు కూడా ఏమైంది ఏమైంది మా ఏమైంది వాడు పది మంది ముందు నన్ను మెడ మేడపట్టుకొని బయటకుందోసారి తెలుసా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడు అన్నమాట ఇంతకంటే కారణం ఏంటో మందు తాగడానికి మాస్క్ ఎట్లా దిగ్గలిగినావు అన్నా సడన్ బ్రేక్ అయితే ఎన్నిసార్లు చెప్పార్రా నీకు సడన్ బ్రేక్ ఆ పక్క స్ట్రీట్ లో బ్రేక్ వేసిన అన్న లక్కీ కా ఇక్కడ ఆగింది అసలు దీనికి బ్రేకులు సరిగా పనిచేస్తలేవు ల్యాండ్ కార్ కొనుమో ఎన్నిసార్లు చెప్తున్నావు నీకు కొంటానురా అప్పు తీసుకున్న ఎదవలిద్దరు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే లాన్సర్ కార్యం ఏకంగా బెంజి బెంజి కరే అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి అటో ఇటో పద అను రేపు నుంచి మందు మానేస్తాను ఏను మందు అల్లుడు నిన్న మానేస్తానన్నా మొన్న మానేస్తానన్నా అంత ముందు మానేస్తానన్నా మందు మానేస్తానని చెప్పగలడు నేను దండం పెడతాను అల్లడు అది కాదు మావా రోజు మందు మానేస్తాను పోతే నెక్స్ట్ డే తాడాలి ఇంట్రెస్ట్ ఉంటా అందుకే అన్నారు గుండ్రంగా ఉండదు భూమి గుండదు ఎప్పుడుంటే వస్తే ఉండదు అదే ఎప్పుడు వస్తుంది తెలిస్తే చెప్పవా పాతిక వేలు అప్పిచ్చారు అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఇప్పిస్తావు అప్పు రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు అంటారు అదే ఎప్పుడు ఇస్తామంటాను చేపలో ఉన్నప్పుడు

ఇప్పుడు ఇస్తే ఎన్నో ఇచ్చేస్తారు నీ అబ్బా వారం తర్వాత కనిపించి అప్పుడు ఇస్తావా ఎప్పుడు ఇస్తానో అప్పుడు చెప్తాడు యా యాం నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో ఎవడైనా కొట్టేయచ్చు మా దగ్గర ఉన్నాయనుకో లో ఉన్నట్టే నిజంగా నాటు అన్నాను ఫట్ ఆ బాబు ఆ గుడ్ నైట్ ఓకే అమ్మా అమ్మా ఆ దైత్యం ఇచ్చాడే తలుపు కూడా పెట్టకుండా ఏం నువ్వు నేను అసలు తలుపు ఆ అంటే నీ ఉద్దేశం దొంగ ఏంటి పరిస్థితి ఇంట్లో సామాన్లు ఏమున్నాయని వాడు దొంగలిస్తాడు నా మీద సెడ్ అనమాట ఏంటంటే మీరు వండ మీకోసం గుమ్మ దగ్గర వెయిట్ చేస్తే కోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకు వచ్చిన పొడవ అని తలుపు వేసుకుని పడుకుంటే ఎన్ని సార్లు గాలిఫీలు కొట్టాలే అని తిట్టాను ఇలా అంటున్నారు ఏండే ఆ ఇష్ట అంటాను రోజుకో టైం లో నా ఇష్ట రోజున తిడతాను ఏ తిరగూడదా ఇలా పోదు మేడం ఏ నువ్వండి రా గుడ్డ పోపుల గుడ్లా పోయించుకురా ఇప్పటికప్ పనబడదా ఏ విసరవా వస్తునండి ఎస్సే పంజిyal ఇక్కడ హే ఏంటె చల్లగా ఉంది మీరు లేట్ గా విషయం అన్నానికి తెలియక చలబడిపోయిందంటి ఆ కౌంటర్ అన్నమాట కొట్టనండి అన్న కౌంటర్ ఏపాడా ఎళ్ళి వేడి చేస్తే బాగుంటుందండి సరే అక్కడ ఏంటి ఇదివా అలా మాడిపోయిందంటే వేడి చేస్తే మారదా అండి లో ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట పెగ్ చేస్తాను పలావ్ చేస్తుంది ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్ రాంబాబు గారు చెప్తే ఎన్ని ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గానీ ఎప్పుడు నన్ను ఏం చేయమంటాను టైం అయినా ఇంకా మేలుకునే పాడైపోదు మరి తాగితే అది నీకు చెప్పనా రేపటి నుంచి నాలుగేళ్లుగా భలే చెప్తున్నారు అదే నువ్వు ఇంకా ఐఎమ్ వెరీ సారీ డార్లింగ్ అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే